హలో దోస్తులు, ఎట్లున్నారు అందరూ? టైం వచ్చేసి 3:45 అవుతుంది. Welcome back to my channel. మీరు చూస్తున్నారు Vamshi the world. My name is Vamshi. మనం ఈరోజు అయితే అనదర్ స్టేట్కి అయితే రైడ్ చేయబోతున్నాం. ఫస్ట్ టైం నా బైక్ పైన నేను వేరే స్టేట్కి అయితే వెళ్ళడం. వీడియోని అయితే చూద్దాం. ఇప్పుడైతే ఇంట్లో నుండి స్టార్ట్ అవుతున్నాం. మా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. వాళ్ళని కలిసినాక మిగతా డీటెయిల్స్ అయితే చెప్తా, ఎందుకు వెళ్తున్నాం, ఎలా వెళ్తున్నాం అనేది. Keep watch. జై శ్రీరామ్. ఇంటికెళ్ళి అయితే స్టార్ట్ అవుతున్నా రైడు. నాయిస్ గిట్ల ఎట్లా వస్తుందో, హ్యాండిల్ కెమెరా సెట్టింగ్ ఎట్లున్నదో కరెక్ట్ తెలీదు. ఫ్రెండ్స్ కూడా వచ్చారు, ముందు అయితే జాయిన్ అయిపోయారు. Come on, we are on the roads. Bye friends, update reached at Darpalli. Nearly ఒక 25 కిలోమీటర్స్ అయితే దాటేసినాం. Say hi guys. మనతోటైతే ఒక R15 V3, ఇంకొకటి SP shine Honda వెనకాలనైతే వస్తుంది. మేము కొట్టుకొని వచ్చేస్తున్నాం, వాళ్ళైతే నెమ్మదిగానైతే వస్తారు. ఇవి రెండు అగ్రెసివ్ పొజిషన్ కాబట్టి ఎవరికి ఎప్పుడైనా నడుం పెయిన్ గిట్ల వస్తే వెంటనే ఎస్పీలాగా షిఫ్ట్ అవుతారు. ఎస్పీలాకి వెళ్ళి మంచి రైడర్ వచ్చి లెక్కేస్తాడు. మార్నింగ్ మార్నింగ్ హనుమాన్ గుడిలో పాటలు అయితే పెట్టారు. చింటూ కొద్దిగా మిస్ మీదకి వచ్చేసింది. Hi guys, good morning, welcome back to my channel. మనమైతే టోల్ ప్లేజా ఇందల్వాయి దగ్గరకు అయితే వచ్చినాం. ఒకటి R15 V3, మన RC. మా ఫ్రెండ్స్ అయితే వెనకాలన్నారు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. మేరే ప్యారే దోస్త్ అరుణ్ భాయ్ అయితే వచ్చిండు. ఈ SP shine 60-70 పోతుంది కానీ షైన్ ప్యాకెట్ కట్ కట్ అంటుందని సప్పుడు చేస్తున్నాడు. 20-30 మీద వస్తాడు.
అవన్నీ పెట్టకు, చెప్పకు మాటలు పెట్టకు, చెప్పకు
ఏడుకోయినా ఏడుతోటే సాగు మాకు. రెడీ ఆ బాయ్స్, పోతున్నాం, ముందు వెళ్దాం మళ్ళీ టీ బ్రేక్లో.
టైర్ల గాలి బాగా దొరుకుతలేదు.
350.
ఇద్దరు ఇద్దరికి
చాలా అయిందా అరుణ్?
ఏమైంది?
స్టార్ట్ అయిందా?
ఏంది? ఛాలెంజ్ ఛాలెంజ్.
చలో చలో అన్న ఫోన్ జాగ్రత్త.
టెలిగ్రామ్ లింక్లో ఉన్నది. టెలిగ్రామ్ లింక్లో 1200 అది తెలంగాణ వస్తలే అని గెలుపుకుంటూ ఊరుకున్నా.
చలో చలో నడన్.
చలో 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 ఆట బాగిరి.
హైవేకి వెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇందల్వాయి టోల్ ప్లాజా అని అయితే క్రాస్ అయినాం ఇప్పుడే. ఏమ్రాబాయ్ ఇప్పుడేమో చలి పెడుతుంది. ఒక్క 2-3 అవర్స్ అయితే వేడి స్టార్ట్ అవుతుంది. మనం ముందైతే గాంధార్ ఎక్స్ రోడ్ వస్తుంది, అక్కడనైతే రైట్కి వెళ్ళాలా.
A few moments later.
అసలు యాక్చువల్గా మనం ఎక్కడికి వెళ్తున్నామంటే బీదర్లో ఒక నరసింహస్వామి టెంపుల్ ఉంది, జల నరసింహస్వామి అని. అక్కడికైతే వెళ్తున్నాం. మా ఫ్రెండ్ అయితే చాలా రోజుల నుండి వెళ్దాం వెళ్దాం అంటుండు. మనం కూడా రైడ్ చేసినట్టు ఉంటుంది, అట్లనే ఫ్రెండ్స్ తోట కలిసి టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అని అయితే స్టార్ట్ అయినాం. అక్కడనైతే కలుద్దాం. మా ఫ్రెండ్స్ కూడా ఇంకా అక్కడ మా ఫ్రెండ్స్ అయితే ఉన్నారు నియర్ బై, వాళ్ళు వస్తా కూడా అని అన్నారు. మరి వాళ్ళు వస్తారో రారో తెలియదు కానీ మేమైతే ఇక్కడ నుండి అయితే 5 మెంబర్స్ అయితే స్టార్ట్ అయినాం. అక్కడ టెంపుల్ ఎట్లుంటుంది ఆ టెంపుల్ని అయితే ఇంకో లాగైతే తీద్దాం. ఇంకా అక్కడ ఏమైనా విజిట్ చేసే ప్లేసెస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేద్దాం. ఇంకా మనకు ఎన్ని కిలోమీటర్లు ఉందంటే ఇంకా 113 కిలోమీటర్లు ఉంది. మనం ఆల్రెడీ ఇంటి నుండి స్టార్ట్ అయ్యి 1 అవర్కి ఎక్కువనే అవుతుంది. మధ్యలో ఒక టీ బ్రేక్ కూడా తీసుకున్నాం.
మేము గాంధార్ దాటి నుండి అయితే అస్సలైన అడ్వెంచర్ రోడ్స్ అయితే స్టార్ట్ అయినాయి. రోడ్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది, మొత్తం కంకర రాయి. రోడ్ వైడింగ్ బాగా చేసిరు కానీ మధ్యలో నుండే వెళ్తున్నాయి అన్ని, పక్కలకు మొత్తం కంకర రాళ్ళు. సింగిల్ పిలియన్ ఉన్న వాళ్ళకైతే కష్టము, సింగిల్ రైడర్ అయితే తొందరగా వెళ్ళిపోవచ్చు. మీకు ఈ వీడియోలో సరిగా కనిపించకపోవచ్చు కానీ చాలా డస్టీ డస్టీగా అవుతుంది రోడ్డు. అంతేకాకుండా మనం ముందుకు వేగంగా వెళ్తే వెనక టైర్ నుండి కంకర్రాళ్ళు, చిన్న చిన్న కంకర్రాళ్ళు అయితే ఎగిరిపోయి పక్కనున్న వాళ్ళకైతే తాకుతున్నాయి. అందుకోసమే నెమ్మది నెమ్మదిగా 20 నుండి 30లో బైక్ కంట్రోల్ చేసుకుంటూ అయితే దాటేసినాము.
ఇక్కడ నుండి అయితే ఇంకా 96 ఉంది.
చూసావా?
అర్ణాలో వెనకనే ఉన్నారా, లేట్ ఉన్నారా? ఇంకా
బండి నొప్పి నేర్చుకోవాలి ఫస్ట్. ఒకటే దగ్గర చలి పెడుతుంది ఒకటే.
ఒకటి దగ్గర వేడొస్తుంది, కూల్ టెంపరేచర్ నా జంగల్లో.
అంటే
రోడ్స్ అయితే చాలా స్మూత్ ఉన్నాయి కానీ అప్పుడే చలి పెడుతుంది, అప్పుడే వేడి. గ్రీనరీ మాత్రం మస్తున్నది. క్యాంప్కే కాకుండా ఫ్రంట్ బ్యాక్ చిన్నగా బోట్లు పోతాయి దాంట్లో. మరీ టూ మచ్ ఉన్నాయి రోడ్లు అయితే.
మొత్తం ఆఫ్ రోడింగ్, ఒక చిన్న గుట్టన అవుతున్నది, కిందికి డౌన్ ఫీల్ అవుతున్నది. ఇది తెలంగాణ, ఇదంతా బ్యాక్వర్డ్ ఏరియా ఉన్నట్టున్నది. గూగుల్ మ్యాప్స్ అయితే మేము పెట్టుకుని పోతున్నాం కాబట్టి ఇట్లా చూపెడుతుంది. ఇప్పుడైతే కొద్దిగా బెటర్గా రోడ్ అయితే కనబడుతుంది. నైట్ టైంలో అయితే అస్సలు ఎవరు ఉండరు కావచ్చు, డే మార్నింగ్ మార్నింగ్ ఖాళీ. నాకు 5 కిలోమీటర్ల రేడియస్ ఖాళీ. బర్రెలు కొట్టుకుంటూ ఒకళ్ళు కనిపించారు. ఎక్కువ ఎవరు తిరగరు కావచ్చు. చెట్లు అయితే బతికే బతకాగున్నాయి. వెదర్ కూడా చాలా కూల్ ఉన్నది ఎండాకాలం వెదర్. అబ్బాబాబాబా ఎంత చెత్త అంటే అంత చెత్త ఉన్నాయి రోడ్లు. ముందే బండి అగ్రెసివ్ పొజిషన్లు ఉంటాయి. కొంచెం చూస్తే ఇక్కడనేమో ఆఫ్ రోడింగ్. పిచ్చలు పిచ్చలు అయితే వలిగిపోయినాయి, బాగా హెవీగా వలిగిపోయింది. మళ్ళీ పౌడర్ పౌడర్. ఇది మట్టి మట్టి రోడ్లా ఉన్నా అయిపోతుండే, ఖాళీ దుబ్బతోటి అయిపోతుండే, కానీ కంకరాళ్ళు అవుతున్నాయి. ఫోన్ మౌంటే లూజ్ అయ్యేలా ఉంది. మనం అక్కడ దాకా వరకు మ్యాప్స్ ఏమో నో ఇంటర్నెట్ కనెక్షన్. ఇంకా 5.3 ఉంది ఎల్లారెడ్డి. ఎల్లారెడ్డి వెళ్ళినాక కొన్ని డైవర్షన్స్ ఉన్నాయి. భీమగల్ దగ్గర మానాల గుట్టలు ఉన్నాయి, కానీ చాలా సూపర్ ఉంటుంది రోడ్డు. గట్లు ఉన్నాయి కానీ రోడ్ అయితే సూపర్ ఉంటుంది. ఇంతకంటే ఎక్కువ జంగాలు ఉన్నది. తర్వాత తూంపల్లి కొండాపూర్ అది కూడా చాలా మంచిగా వేసారు రోడ్లు. సైడ్ అయితే పట్టించుకున్నట్టు అవుతుంది. ఎక్కువ వెహికల్స్ కూడా లేవు ఇటు. వచ్చేటప్పుడు ఎట్లుంటుందో తెలియదు కానీ
I tried so hard and got so far, but in the end, it doesn't even matter. I had to fall To lose it all, but in the end, it doesn't even matter. I tried so hard.
National highway 161 అయితే ఎక్కినాం. సర్వీస్ రోడ్ ఉండే ఇప్పటి వరకు. Non stop 4.5 right. మళ్ళీ ఎండనైతే మంచిగా స్టార్ట్ అయిపోయింది.
Doesn't even matter.
అర్ధ గంట అయితే లేదు, ఫుల్ ఎండ వేడి అయితే స్టార్ట్ అవుతుంది. హెల్మెట్లోకి వెళ్ళి చెమట అయితే కారిపోతాయి. అందుకే మార్నింగ్ స్టార్ట్ అయినాము ఈ ఎండ బాధకే. మరీ టూ మచ్గా 40 to 42 degrees కొడుతుంది. ఇటు సైడ్ ఎంత ఉందో నేను వచ్చినప్పుడు చూస్తే ఇలా మినిమం 40 అవుతున్నది. ఎంత రీచ్ అవుతుందో తెలియదు వేడి కూడా. చలో రైడ్ని అయితే అట్లనే కంటిన్యూ చేద్దాం.
Many months later.
Reached Karnataka border. Karnataka border అయితే వచ్చేసినాం. ఒకటే సెకండ్లో కర్ణాటక బార్డర్ దాటి వెళ్ళాలి, తెలంగాణ బార్డర్ దాటి వెళ్ళ
హాయ్ ఫ్రెండ్స్ అనాలి నేను. వాళ్ళకి లాఫింగ్ స్టార్ లెక్క.
అను వచ్చేసింది కదా బాయ్స్.
ఈయనే
ఇసుక చెక్ పోస్ట్ సీన్
అరే చూడని చెక్ చేస్తాడా ఇంకా కర్ణాటకలో ఫోన్ చేస్తారా? ఫోటో ఇస్తామని.
చెత్తన వరెస్ట్ రోడ్లు అయితే గీ బార్డర్ దాకా గీ రోడ్ మంచిగా ఉన్నది.
హలో
ఇక్కడ ఈ ఊళ్ళో ఎవరు అక్కడ మొత్తం ఎట్లున్నాయి కలవట్లు ఇట్లా.
చెప్పండి చెప్పండి.
ఇంకొక హాఫ్ ట్యాంక్ ఉన్నది పెట్రోల్ కూడా, హాఫ్ ట్యాంక్ ఉన్నది. ముందట ఇటు ఉన్నాయా మళ్ళీ బంకులు.
కలుస్తాను కాల్ బ్యాక్ చేస్తే.
కార్ వస్తుంది.
ఏం పేరు అన్నారు మీరు?
అలిగడ్ సీన్ రీక్రియేట్ అయ్యి
మీ నంబర్ 915 landline number.
ఆపు నువ్వు ఆపు మధుబాబా. Bidar ఇసుక బాబు.
ఈ బాపుకైతే మా వాళ్ళు హెల్ప్ చేసిర్రు. పాపం కాళ్ళకి చెప్పులు కూడా లేవు, కట్టె పట్టుకొని నడుచుకుంటూ పోతుండు. మా వాళ్ళు చూసి చూడలేక బండి అయితే ఎక్కించుకున్నారు. ఓకే ఓకే, ఎంత అయినా తీస్తావు, టైట్ అవుతుంది వచ్చి మీకు. పెట్రోల్ పోసుకుంటే పోసుకోరి, చెప్పులు లేవు తనకు. వీళ్ళు ఎటు పోయారు? లొకేషన్ సీదా. మధుబాబు ఒక్కొక్క ఇల్లు చూడు, 6 ఫీట్లు 5 ఫీట్లు. ఇల్లు ఎంత కిందికి ఉన్నది. చర్చ్ అయితే కిరాక్ కట్టిరు. ఆన్ బోర్డర్ అయితే దాటేసినాం, కర్ణాటక బార్డర్. ఇంకా 16 కిలోమీటర్స్ అవుతుంది బీదర్. మ్యాక్సిమం ఒక 20-25 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాం. రోడ్ అయితే ఇటు బాగుంది, అటువైపే చాలా ఘోరంగా చండాలంగా ఉండే. బీదర్ అయితే దాటేసినాం, బీదర్ విలేజ్ ఇప్పుడే దాటేసినాం. వాటర్ కోసం అయితే చాలా దూరం నుండి అయితే వస్తున్నారు అందరూ. ఒక చిన్న నల్ల పంపు అయితే ఉన్నది. మొత్తం భూములు అన్నీ రాళ్ళ భూములే, వేసిన పంటలన్నీ శనగ లేకపోతే పత్తి, వేరే అయితే లేవు. మన దగ్గరనైతే వాటర్ ఫెసిలిటీ బాగుంటుంది కాబట్టి వరి కూడా వేస్తారు. ఇంకా 9 కిలోమీటర్స్ అయితే చూపెడుతుంది జల నరసింహస్వామి టెంపుల్. ఈ టెంపుల్ దగ్గరకు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మధ్యాహ్నం టైం ఉంటే బీదర్ ఫోర్ట్ కూడా చూద్దామని అన్నారు. వీడియోలో వీలైతే అన్నీ కవర్ చేద్దాం, లేకపోతే రైడ్ ఒక వీడియోలో హిస్టారికల్ ప్లేసెస్ ఏమన్నా ఉంటే అవి ఒక వీడియోలో అయితే వేస్తా.
ఇప్పుడే బీదర్ ఫోర్ట్ ముందు నుండి అయితే వెళ్ళినాం. ఇంకా 3 కిలోమీటర్స్ అవుతుంది నరసింహస్వామి టెంపుల్. ఈ టెంపుల్ అయితే వెళ్దాం. రోడ్ అయితే బాగానే ఉంది ఇక్కడ కూడా. మా వాళ్ళు కూడా ఎన్నుకున్న వాళ్ళు అందరు వచ్చేసారు. అందరం కలిసి దర్శనం చేసుకుంటాం ఇప్పుడు. అప్పు బీదర్ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం. పైన అయితే కనబడుతుంది, ఈ గోపురం వ్యూలో కనబడుతుందో లేదో. పైనకైతే వెళ్ళి చూద్దాం. మొత్తం ఎక్కడ చూసినా మన దగ్గర అయితే కొండలు ఉంటాయి, మొత్తం బండరాళ్ళతో ఉంటాయి. వీళ్ళ దగ్గర మొత్తం మట్టితో ఉన్నాయి. ఒక్క పచ్చిగడ్డి కూడా సరిగా మొలలేదు, మొత్తం ఎండిపోయింది.
ఎన్నో లొకేషన్లు, ఎన్నో గుంతల రోడ్లు అయితే చూసుకుంటూ అట్లాగే మనం మ్యాప్స్ పెట్టుకొని వాళ్ళని వీళ్ళని అడుగుతూ అయితే ఇక్కడ దాకా అయితే చేరుకున్నాం.
బ్యాగులు గిట్ల ఎట్లా అన్నట్రా?
ఫైనల్గా మేము అనుకున్న డెస్టినేషన్ బీదర్లో ఉన్న జల నరసింహస్వామి దగ్గరకు అయితే వచ్చేసినాం. ఇప్పుడు లగేజ్లు ఎక్కడ పెట్టాలా, పార్కింగ్కి ఎంత అవుతుంది, ఇక్కడ పార్కింగ్ సేఫా కాదా అని అన్నీ తెలుసుకొని అయితే లోపలికి అయితే వెళ్దామని అనుకున్నాం. ఆల్రెడీ మా ఫ్రెండ్ వెళ్ళి ఎంక్వైరీ చేసిండు, లగేజ్ తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేసి లోపల లాకర్లు ఉంటాయని చెప్పిండు ప్రతిదానికి. అయితే వెళ్ళేసినాం లోపలికి.